To global channel Jayanthi Amit Shetty tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మొదటిగా ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి. మోక్ష ప్రాప్తికి అనుగాష్టమి వ్రతం చే చేస్తే చాలా మంచిదండి. ఈ వ్రతం ఎలా చేయాలో ఈ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందామా? స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అవధూత శ్రీ దత్తాత్రేయుడికి గృహస్థుడిగా మరో రూపం ఉంది. దానినే అనుగస్వామి అని పిలుస్తారు. ఆయన సతీమణి అనుగాదేవి. వీరి వీరిని భక్తి శ్రద్ధలతో కొలిచిన వారికి కోరి కోరికలు ఫలిస్తాయని, మోక్షం కూడా ప్రాప్తిస్తుందని పురాణాలు, పెద్దలు, పండితులు చెప్తున్నారు. ప్రచారంలో ఉన్న కథలను అనుసరించి సద్గురు శ్రీ దత్తాత్రేయ స్వామి కార్తవీరార్జునితో అను అనుగ పూజను ప్రారంభించాడు. దశరథుడు, శ్రీరాముడు ఈ పూజలు నిర్వహించారు. శ్రీకృష్ణుడు ఈ పూజ గురించి ధర్మరాజుకు వివరించాడు. ఆనాటి నుంచి అనుగ పూజలు జనబాహర్ణంలోకి వచ్చాయి, అంటే మన జనాల్లోకి వచ్చాయండి ఈ పూజలు. ఎందరో భక్తులు ఈ వ్రతము ఆచరించి అనుగస్వామి అనుగ్రహం పొందుతున్నారు. అనుగ వ్రతము ఏ నెలలోనూ అయినా బహుళాష్టమి రోజున చేయవచ్చు. ఏ నెలలోనైనా సంవత్సరం పొడుగునా బహుళాష్టమి, శుక్లపక్షమి అష్టమి కాకుండా బహుళాష్టమి రోజు చేసుకోవచ్చంట. ప్రధానముగా మార్గశిర బహుళ అష్టమి నాడు చేస్తారు. సంవత్సరానికి ఒక్కసారైనా అనుగ పూజ చేయటం మంచిదని పండితులు చెబుతున్నారు. ఈ స్వామిని పూజించటం వల్ల ఆత్మజ్ఞానము కలుగుతుంది, దుఃఖాలు తొలగుతాయని కార్తవీరార్జునుడు అనుగాష్టమి వ్రతము చేసి అపూర్వ శక్తిని వెయ్యి చేతులను పొందగలిగాడని చెప్తున్నారు. వ్రతం చేయదలిచిన వారు ఆ రోజు ఉదయాన్నే లేచి, అంటే అష్టమి రోజు ఉదయ బహుళాష్టమి రోజు ఉదయాన్నే లేచి ఇల్లు పరిశుభ్రం చేసుకోవాలి, తలస్నానం చేయాలి. పూజా మందిరంలో పీఠం మీద అనుగస్వామిని ఏర్పాటు చేసుకోవాలి. పుష్పాలతో అలంకరించాలి. బియ్యం పిండి, కుంకుమ, పుష్పలతో అష్టదళ పద్మం వెయ్యాలి. దళం మధ్యలో కలశం ఉంచాలి. ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి. మొదట గణపతిని ప్రార్థించి తర్వాత అనుగస్వామిని పూజించాలి. పగటిపూట నిద్రించకూడదు. పగలంతా ఉపవాసం ఉండాలి. అలా అలా ఉండలేని వారు పండ్లు తీసుకోవచ్చు. రాత్రి వేళ సాత్విక ఆహారం తీసుకోవాలి. ఓం దత్తాత్రేయాయ నమః అనే నామాన్ని స్మరిస్తుండాలి. వ్రతం పూర్తయ్యాక దక్షిణ తాంబూలాలు ఇవ్వాలి. పుస్తకాలు చాలామంది వ్రతం చేసిన తర్వాత పుస్తకాలు పంచుతారు. తర్వాత బంధుమిత్రులతో కూడి భోజనాలు చేసి చేస్తారు. భోజనాలు చేసిన తర్వాత బ్రాహ్మణులకు అందరికీ వాయినాలు ఇచ్చి పంపిస్తారు. చూశారు కదా మనం ఎట్లా ఈ వ్రతం చేసుకోవాలని.
వివరాలను తెలుసుకున్నాం కదా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనం కూడా ఈ వ్రతాన్ని ఆరంభిస్తాం వీలుంటే.